ఏపీలో ఏపీలో మరో రెండు నెలల పాటు ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేత. నిషిద్ధ జాబితా నుంచి తప్పించి యాజమాన్య హక్కులు కల్పించిన భూముల ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్ల నిలిపివేత గడువును మరో రెండు నెలల పాటు పొడిగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. నిబంధనల ప్రకారం భూములను నిషిద్ధ జాబితా నుంచి తప్పించారా లేదా అన్న దానిపై విచారణ సాగుతున్నందున రిజిస్ట్రేషన్ల నిలిపివేత గడువును పెంచినట్లు రాష్ట్ర రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీంతో పాటు పంతొమ్మిదిన తొలి మంత్రివర్గ ఉపసంఘం భేటీ కాబోతుంది. భూ పరిపాలన వ్యవహారాల పర్యవేక్షణపై ఏర్పడిన మంత్రివర్గ ఉపసంఘం తొలి సమావేశం ఈ నెల పంతొమ్మిదిన అయితే సచివాలయంలో జరగనుంది. నిషిద్ధ జాబితా నుంచి తొలగించిన అసైన్డ్ భూములు చాలా చోట్ల నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్లు అయ్యాయి. వీటిని తిరిగి నిషిద్ధ జాబితాలోకి చేర్చడంపై సమావేశంలో ప్రధానంగా చర్చిస్తున్నారు. అలాగే ఈ ఇనాం దేవాదాయ సర్వీస్ భూములను నిషిద్ధ జాబితా నుంచి తప్పించడం పైన సమావేశంలో చర్చించనున్నారు. ఆరేళ్ల కిందట తెదేపా హయాంలో ఈ భూములను నిషిద్ధ జాబితా నుంచి తప్పించేందుకు ఆర్డినెన్స్ తెచ్చింది. వైకాపా ప్రభుత్వం తదుపరి చర్యలను పట్టించుకోలేదు. దీనివల్ల ఆ భూములు నిషిద్ధ జాబితాలోనే కొనసాగుతూ ఉన్నాయి. అలాగే ప్రైవేటు భూములను కూడా కొన్ని చోట్ల అక్రమంగా నిషిద్ధ జాబితాలోకి చేర్చారు. వీటిపై సమావేశం కూడా చర్చ సమావేశంలో అయితే చర్చించనున్నారు. సో ఈ విధంగా ప్రజెంట్ నిషిద్ధ భూములు ట్వంటీ టూ ఏలో ఉన్న భూములను అయితే ప్రజెంట్ రిజిస్ట్రేషన్ కాకుండా రెండు నెలలు ఆపారు. వాటికి సంబంధించి మళ్ళీ మనకి పంతొమ్మిదో తారీఖున మంత్రివర్గ ఉపసంఘం అయితే భేటీ కాబోతుంది అనమాట భూముల సమస్యలకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.